Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానము: మనకు ప్రభువు ఒక్కడే, ఆయన యేసుక్రీస్తు. ఆయన ద్వారా సమస్తమును కలిగెను, మనము ఆయన ద్వారా కలిగిన వారము. ఒకటవ కొరింథీయులు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం ఆరవ వచనము. ఈ నూతన ఉదయమును చూసే కృపను ఇచ్చిన దేవాతి దేవుడు, మహోన్నతుడు, సర్వశక్తుడైన యేసుక్రీస్తు శక్తిగల నామములో ఈ వాగ్దానం వింటున్న ప్రతి ఒక్కరికి వందనములు తెలియజేస్తూ ఉన్నాను. మనకు ప్రభువు ఒక్కడే, ఆయనే నజరేయుడైన యేసుక్రీస్తు వారు. ఈ లోకంలో దేవతలనబడిన వారు, ప్రభువులనబడిన వారు అనేకులు ఉన్నారు. కానీ వారందరూ ఉన్నను మనకు ఒక్కడే దేవుడు. ఆయన నుండే సమస్తమును కలిగెను, సమస్తమును సృజించెను. ఆయన మనలను తన పోలికలో మనలను నిర్మించుకున్నాడు, తన పోలికలో తనకులాగా జీవించాలని. కానీ లోకపు తీరును వదిలి రాలేక సృజించిన సృష్టికర్తనే మరచి ఈ సృష్టిని పూజించుట సమంజసమా? ఈరోజు సజీవులుగా ఉన్నాము అంటే అది దేవుని ద్వారానే. నీ జ్ఞానమో నీ తెలివో అని అనుకుంటున్నావా? ప్రియ సహోదరుడా, సహోదరి, నా దేవుడు నీ సంతోషానికి మూలమై ఉన్నాడు. నీ ఆరోగ్యానికి కారణం ఆయనే. నీ నమ్మకానికి ఆధారమై ఉన్నాడు. నీ జీవితానికి ఒక అర్థం ఆయనే. నీ ప్రాణానికి నెమ్మది, నీ నిత్యత్వానికి నిరీక్షణ, అన్నింటికీ మించి నీకు సమస్తము ఆయనే అవ్వాలి. నేను ప్రేమించిన యేసు, నేను నమ్మిన దేవుడు సర్వశక్తిమంతుడు. ఆయన అద్భుతాలు చేయగలిగిన గొప్ప దేవుడు. ఆయనే సమస్తమును కలిగించెను. మనము ఆయన ద్వారానే ఇంకా ఈ భూమి మీద ఉండి ఈరోజు ఈయన మాటలను వినగలుగుతున్నాం. నీ హృదయములో ఆయనకు చోటు ఉందా మరి? ఆలోచించు. ఇది నా వాగ్దానం మీ అందరి జీవితాలలో నెరవేరాలని కోరుతూ దేవుని సువార్తా పరిచర్యలో మీ సహోదరి ప్రసన్న. God bless you. Amen.